ములుగు మండలం దేవగిరిపట్టణం గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాలీబాల్ పోటీలను ప్రారంభించిన ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్. మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క గారి ఆదేశాల మేరకు తేదీ రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం అనగా ఈ రోజు ములుగు మండలం దేవగిరిపట్నం గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాలీబాల్ పోటీలకు ముఖ్య అతిథిగా ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు విచ్చేసి వాలీబాల్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పైడాకుల అశోక్ గారు మాట్లాడుతూ క్రీడలు మానసిక ప్రశాంతతను ఇస్తాయని, మానసిక ఉల్లాసం కోసం క్రీడలు తప్పనిసరి, ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొనాలని, క్రీడల వల్ల మన జిల్లాకు మంచి పేరును తీసుకురావాలని క్రీడాకారులను కోరారు. ప్రతి క్రీడాకారుడు కరాచలనం అందించి క్రీడాకారులకు అండగా ఉంటానని, క్రీడాకారులకు అవసరమైన సామగ్రి అందించి ప్రోత్సాహం అందిస్తానని అన్నారు. క్రీడాకారులు కూడా క్రీడలు మంచిగా ఆడి గెలిపించి రాష్ట్ర స్థాయిలో దేశానికి ప్రాతినిధ్యం వహించి ములుగు జిల్లాకు మంచి పేరును తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా మరియు మండల, రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, యువజన నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బయట నుంచి టీములు రాలే.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మన ఎక్స్ సర్పంచ్ ఇన్నారెడ్డి గారు
ఎవరైనా ఫోటో తీయండి.
ఎంతో క్రీడా స్ఫూర్తితో very good very good very good thank you అన్నయ్య గారు. క్రీడా స్ఫూర్తితో ఈరోజు జరుగుతున్న క్రీడలకు విచ్చేసిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తన క్రీడా స్ఫూర్తి ప్రతి ఒక్క యువతకు మేల్కొలుపు కలపాలని కోరుకుంటున్నాము. మరియు మా యొక్క గ్రామ ఎక్స్ సర్పంచ్ అయిన ఇన్నారెడ్డి అన్నగారు.
వాలీబాల్ క్రీడా పోటీలకు ఇచ్చేసినటువంటి వివిధ మన దేవగిరిపట్నం క్రీడాకారులకు మరియు గ్రామ పెద్దలకు, సర్పంచ్ గారికి, మన మన సర్పంచ్ ఇన్నారెడ్డి బాబాయ్ గారికి, ఈ క్రీడలు నిర్వహిస్తున్న ప్రశాంత్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఒక పండగ వాతావరణం వాస్తవంగా చూస్తే దేవగిరిపట్నంలో ఈరోజు ఒక మంచి పండగ వాతావరణం ఇక్కడే కనిపిస్తున్నది. దసరా అంటే ఎక్కడున్నది అంటే దేవగిరిపట్నంలో ఉన్నది.
అద్భుతంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడ వచ్చి పాల్గొనడానికి పాల్గొనడం వల్ల నేను కూడా వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని, ములుగు జిల్లా. నాకు అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అందరిని చూస్తే దసరా ఎక్కడ అంటే దేవగిరిపట్నంలోనే సంతోషంగా హ్యాపీగా కనిపిస్తున్నది. అందరికీ క్రీడాకారులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అంత స్పోర్టిగా తీసుకొని మంచిగా ప్రతి గ్రామంలో కూడా ఇట్లా ఇన్స్పిరేషన్ గా తీసుకొని సంతోషంగా అందరూ గడపాలని మరొకసారి కోరుకుంటాం. అంబేద్కర్ యువజన సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ యొక్క క్రీడలు నిర్వహిస్తున్న ఈ ఈ యొక్క క్రీడ క్రీడలను నిర్వహిస్తున్న అంబేద్కర్ యువజన సంఘానికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు.